దుబాయ్కి సింగిల్గా అయినా సరే, ఫ్యామిలీతో అయినా సరే, గ్రూప్తో అయినా సరే రావాలనుకుంటున్నారా? అది కూడా తక్కువ బడ్జెట్లో ఉండాలనుకుంటున్నారా? అయితే వీడియో మీకోసమే. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ దుబాయ్ యూత్ hostel అనేది అయితే మనకు తక్కువ బడ్జెట్లో దొరుకుతుంది. సో కంపేర్ టు హోటల్, ఇప్పుడు సీజన్లో అయితే మనకు చాలా హోటల్ అయితే ప్రైజెస్ హై ఉంది. సో మనకు తక్కువ బడ్జెట్లో రావాలనుకుంటే ఈ దుబాయ్ యూత్ hostel అనేది బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. ఇది కూడా మనకు దుబాయ్లో ఒక ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మెట్రో ద్వారా, మెట్రో కూడా దగ్గరనే ఉంటుంది. సో 10 to 15 మినిట్స్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు మెట్రోలో. అండ్ దుబాయ్ యూత్ హాస్టల్లో మనకు రేట్లు తీసుకుంటే మనకు షేరింగ్ రూమ్ అయితే మనకు 70 దరం నుంచి స్టార్ట్ అవుతుంది. మేల్కు మేలు అండ్ ఫీమేల్ ఫీమేల్కు సపరేట్ రూమ్స్ ఉంటాయి అన్నట్టు. అండ్ మనం సింగిల్ రూమ్ తీసుకుంటే మాత్రం కపుల్కి 120 దరం నుంచి స్టార్ట్ అవుతాయి. సో అండ్ తర్వాత మనకు టూ అంటే టూ బెడ్స్ చూసుకుంటేనేమో 160 దరం నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక ట్రిపుల్ బెడ్ చూసుకుంటే మాత్రం మనకు 210 దరమ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నట్టు. సో ఈ రేట్స్ అనేటివి సేమ్ రేట్లు అయితే ఉండయి. సో సీజన్ బట్టి మనకు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. సో సీజన్ ఉన్నప్పుడేమో కొద్దిగా ఎక్కువ, కొద్దిగా రేట్ పెరగచ్చు. అండ్ సీజన్ లేకపోతే ఇంతే ఉండొచ్చు. కాకపోతే మీరు ఎప్పుడైతే బుక్ చేసుకునేటప్పుడు రేట్ తీసుకొని మీకు బడ్జెట్లో వస్తేనే తీసుకోండి అండ్ బుక్ చేసుకొని రండి. ఇందులో అయితే మనకు ఫెసిలిటీ చూసుకుంటే మాత్రము ఫ్రీ వైఫై ఉంటుంది అండ్ టీవీ ఉంటుంది, ఇండోర్ లాకర్స్ ఉంటాయి, మనకు ఇండోర్ క్యాంటీన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు అయితే మనకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, లాండ్రీ కూడా ఉంటుంది. సో బయట మనకు చూసుకుంటే ఫ్రీ పార్కింగ్ ఉంటుంది. సో ఇదైతే చాలా బాగుంటుంది. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది డైలీ. దీనికైతే మనకు బుక్ చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే పాస్పోర్ట్ అండ్ ఐడి కాపీ అయితే కంపల్సరీ. మీరు ఇండియాకి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక 7 డేస్, 10 డేస్ ముందు బుక్ చేసుకుంటే బెటరు. అండ్ మీకు దీనికి అఫీషియల్ వెబ్సైట్ అనేది అయితే నేను కింద నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. దాన్ని క్లిక్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక లేదు, నాకు ఖచ్చితంగా లొకేషన్ షేర్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే లొకేషన్ షేర్ చేస్తాను కంపల్సరీ. లేకుంటే డిఎం చేయండి. ఈ దుబాయ్ యూత్ హాస్టల్లో నా అన్వేషణ దుబాయ్కి వచ్చినప్పుడల్లా ఇక్కడనే స్టే చేస్తాడు. లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసిండు ఈ దుబాయ్ యూత్ hostel గురించి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ట్రావెల్ చేస్తుర్రో అండ్ ఇండియా నుంచి దుబాయ్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి.